హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ వచ్చేసి అటుకుల లడ్డు చేస్తున్నానండి. చాలా ఈజీగా ఒక 20 మినిట్స్లో చేసేసుకోవచ్చు అటుకుల లడ్డు. నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. ఇందులోకి 2 కప్పుల అటుకులను వేసుకున్నానండి. ఈ అటుకుల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి, లేకుంటే అటుకులు మాడిపోతాయి. వీటిని కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. క్రిస్పీగా అయ్యేంత వరకు మనం అటుకుల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నాకు అటుకులు ఇక్కడ వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక ప్లేట్లో వేసేసుకొని ఇదే ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలను వేసుకున్నాను. పల్లీలను కూడా స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు అప్పుడే పల్లీలు అన్నవి లోని వరకు వేగుతాయండి. ఇక్కడ నాకు పల్లీలు కూడా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. వీటిని పక్కన పెట్టేసుకొని నేను స్టవ్ ఆన్ చేసుకొని వేరొక ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి కొంచెం హీట్ అవ్వగానే ఇందులో సన్నగా తరిగిన బాదం జీడిపప్పు వేసుకున్నాను. వీటిని నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి లడ్డూలోకి. మనం లడ్డూలో వేసుకుంటాం కాబట్టి తింటుంటే మధ్యలో మధ్యలో ఈ డ్రై ఫ్రూట్స్ తాకుతూ లడ్డు టేస్ట్ ఇంకా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నాకు బాదం జీడిపప్పు వేగిపోయాయి. ఇదే ప్యాన్లోకి నేను కొద్దిగా కిస్మిస్ వేసుకున్నాను. కిస్మిస్ని కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా కిస్మిస్ ఒక బౌల్లోకి తీసేసుకొని ఇదే ప్యాన్లోకి 4 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. కొబ్బరి పొడిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది మనకి కొబ్బరి పొడి అన్నది త్వరగానే వేగిపోతుంది. ఈ విధంగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నాకు ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు అన్నవి చల్లబడిపోయాయండి. అటుకులు కూడా చల్లగా అయిపోయాయి. వీటిని ఇప్పుడు మనం మిక్సీలోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను ముందుగా అటుకుల్ని వేసుకొని మిక్సీ పట్టుకుంటానండి. ఈ విధంగా అటుకులు మొత్తం కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్లా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి అటుకుల పౌడర్ని. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి పల్లీలను కూడా వేసుకొని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నానండి. ఈ పల్లీల పౌడర్ని కూడా అటుకుల పౌడర్లోకి వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ రెండు కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. మిక్సీ జార్లోకి ఈ విధంగా బెల్లం మొత్తం కూడా వేసేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అటుకులు పల్లీల పౌడర్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడు మనకి మిశ్రమం అంతా కూడా బాగా కలుస్తుంది బెల్లము. ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టేసుకొని నేను ఇందులో వేసుకుంటున్నాను. నేను మొత్తం పౌడర్ వేసుకోలేదండి, సగం పౌడర్ వేసుకున్నాను. ఈ విధంగా మిక్సీలోకి వేసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసే విధంగా బెల్లము, కొబ్బరి పొడి, మనకి అటుకులు, పల్లీలు మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. బాదాం, జీడిపప్పు, కిస్మిస్ వేసుకున్నాను. ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని కరిగించుకొని వేసుకున్నాను. ఇదంతా కూడా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని వీటిని ఇప్పుడు లడ్డూల్లా చేసేసుకోవడమేనండి. మీకు నచ్చిన సైజులో లడ్డూల్లా చుట్టుకోవాలి. ఈ విధంగా లడ్డూల్లా చుట్టేసుకోవాలండి. మీకు ఒకలా పొడి పొడిగా ఉండి లడ్డూలు చేసుకోవడం రావట్లేదు అనుకుంటే ఇంకొంచెం నెయ్యిని వేసుకొని లడ్డూల్లా చేసుకోండి. చాలా ఈజీగా లడ్డూలుగా చేసేసుకోవచ్చు. నేను మొత్తం కూడా అదే విధంగా లడ్డూల్లా చుట్టుకున్నానండి. అంతేనండి, మనకి అటుకుల లడ్డూలు అన్నవి రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి అటుకుల లడ్డూల్ని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దామండి.